మీరు అది బంద్ చేసారు. వీటికి గోర్ల పెయింట్ అని పెడుతుంటారు, నెయిల్ పాలిష్. కాళ్ళకి ఎందుకు పసుపు పెడతారు?
ఓకే బేట, కూర్చుండే ప్రయత్నం చేద్దాం, మధ్యలో మనం మాట్లాడొద్దు. All of you listen here. మన అరికాలు ఉంటది కదా బేట, ఆ అడుగు భాగంలో తెలుపుతున్న చూడండి పాదము అంటాం. ఆ పాదం అనేది మన మొహాన్ని వైపు రావాలి, పైకి స్ట్రేట్ గా పెట్టుకోవాలి. బ్రీతింగ్ మెల్లగా, వంపు లేకుండా స్ట్రేట్ గా పెట్టాలి. అందరూ మీ మోకాళ్ళ పైన చేతులు ఉంచండి, వాటిలో వంపు ఉండొద్దు, స్ట్రేట్ గా ఉండాలి. స్ట్రేట్ పెట్టండి. మీరు కొంచెం పైన ఉంటే కనిపిస్తుంది. మో చేతిలో వంపు ఉండొద్దు. మన మోకాళ్ళ పైన బ్రహ్మస్థితి అంటే చూడండి, ఇలా ఇలా పెట్టుకొని స్ట్రేట్ గా పెట్టండి. డీప్ బ్రీత్, శ్వాస కేవలం జ్ఞానముద్ర అంటాము. చూపుడు వేలు, పెద్ద నేలు ఇవి రెండు ఇలా బట్టి వాళ్ళు వంపు లేకుండా పెట్టండి. నడుములో కానీ మీ మోచేతుల్లో కానీ వంపు ఉండొద్దు, నిలువుగా ఉండాలి. ఇప్పుడు మన శ్వాసను మనం కంట్రోల్ చేస్తూ ఉంటాం. అందరూ మీ ఐస్ క్లోజ్ చేసుకోండి. మన దృష్టి అంతా కేవలం శ్వాస పైనే ఉండాలి. నేను 1 2 నెంబర్లు చెప్తాను. 1 అన్నప్పుడు బ్రీతింగ్ తీసుకోండి. 2 అనగానే మెల్లగా వదలాలి. మళ్ళీ 1 చెప్తే శ్వాస గాలి తీసుకోవాలి. 2 మెల్లగా వదలాలి. 1 2 1 2. ఇప్పుడు మీ వీలైనంత తీసుకోండి, నేను నెంబర్ చెప్పను. స్టార్ట్. ఒక 10 టైమ్స్ మీరు ఇండివిజువల్గా చేసుకోండి.
మీరు ఎంతవరకు ఆపగలుగుతారో ఆపి వదిలేయండి. తెరవండి. ఐస్ తెరిసే ముందు మీ చేతులు కళ్ళను మూసుకోండి ఇలా నిలువుగా. చప్పట్ల సౌండ్ రావద్దు. మీ చేతులు కళ్ళ ముందు పెట్టుకొని మెల్లగా స్లోగా ఐస్ ఓపెన్ చేయండి.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.